కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాల, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలను ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
మీ పేర్లు చదువుతున్నా గమనించండి. Why Yanadirao, Sheikh Karimulla గారు.
పొడిగింపు దాంట్లో భాగంగా డెబ్బై సంవత్సరాల నుంచి ఆందోళన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ గుంటూరు జిల్లాకి మేము డబ్బులు కేటాయిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, సంతోషమే. అయితే భూసేకరణకు సంబంధించి ఇప్పటికి ఐదు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టారు. కానీ ఇవాళ ఒక గ్రామం కొండపాడు, అంటే పత్తిపాడు మండలం కొండపాడు, గుంటూరు పక్కనే ఉంటది. ఈ గ్రామానికి సంబంధించి గ్రామ సభలో అధికారులు చెప్పిన ఆ యొక్క నష్టపరిహారం గురించి భయపడి కంగారు పడి ఇవాళ కలెక్టర్ గారి దగ్గరకు రావడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ ఈ గుంటూరు సిటీ సరౌండింగ్లో కోట్ల రూపాయలు విలువ గల భూములు ఉన్నాయి. అలాంటిది వీళ్ళ భూమికి గ్రామ సభలో మీకున్న రిజిస్ట్రేషన్ వాల్యూ పాత రేటు ఎప్పుడో పది లక్షలు ఉందంట, దాని ప్రకారం మేము ఒకటిన్నర రెట్లు ఇస్తాం, రెండున్నర రెట్లు ఇస్తాం అని చెప్పి బేరసారాలతో గ్రామ సభ జరిపారు. దీంతో రైతులు కంగారు పడ్డారు. అందువల్ల ఇవాళ మేము రైతు సంఘం మేము కోరేది ఏంటంటే, ఏదైతే ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తున్నారు, కానీ చేసేటప్పుడు రైతులకు మరొక రైతులకు అన్యాయం చేయకూడదు. ఒకరు
అండి, మాది కొండపల్లి దగ్గర ఇబ్రహీంపట్నము. కానీ మా అత్తగారి రేషన్ కార్డు కొనడం వల్ల నేను ఇక్కడ వచ్చాను. మా వైఫ్ రేషన్ కార్డు మా అత్తగారి దాంట్లో ఉంది, అది డిలీట్ ఆప్షన్ లేదంట. మా అత్తగారు ఒక్కళ్ళే ఉన్నారు. ఇప్పుడు నేను రేషన్ కార్డులు కావాలంటే మా అత్తగారి దాంట్లో జాయిన్ అవ్వాలంట. దాంట్లో అడ్మిట్ అవ్వాలంటే నా అడ్రస్ మార్చుకోమంటున్నారు, లేదంటే మా మ్యారేజ్ ఫోటోలు వేయమంటున్నారు. మా మ్యారేజ్ ఫోటోలు తేవడానికి మా మ్యారేజ్ ఫోటోలు ఏమో దిగి అతను వరదల్లో కొట్టు కొట్టుకుపోయిందంట, దానివల్ల మ్యారేజ్ ఫోటోలు లేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు. ఇప్పుడు నాకు రేషన్ కార్డు కోసం వచ్చాను. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్.
అప్పటి నుంచి ప్రయత్నం చేస్తాను. మా అత్తగారు దాంట్లో యాడ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు అందులో యాడ్ అవ్వాలంటేనేమో నాది అడ్రస్ మా
కార్డు లేదు తనకి, వాళ్ళ అమ్మగారి తరపున కూడా లేదు. వాళ్ళ ఫ్యామిలీ కార్డు పెట్టుకోవాలంటే కార్డు లేదు, మీకు రాదు, అప్రూవల్ ఉండదు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇదే ఉంటది. లేదు మీరు అత్తగారి దాంట్లో యాడ్ అవ్వండి, లేదంటే ఒకవేళ యాడ్ అయినా కానీ మీకు డిలీట్ ఆప్షన్ ఉండదు, ఒకవేళ యాడ్ అయినా మీరు ఇక్కడే ఉండాల్సి వస్తుంది, లేదా యాడ్ అవ్వాలంటే మీరు విజయవాడ నుంచి ఇక్కడ మార్చుకోవాలి రేషన్ కార్డు అని అన్నారు. అసలు రేషన్ కార్డే లేదు కదా, ఎలా మార్చుకుంటాం మేము అని వీళ్ళు అడిగారు. అయితే వాళ్ళు అంటుంది ఏంటంటే, మా అత్త ఇది అమ్మాయి ఒకటే, ఆమెకి భర్త లేడు, పిల్లలు ఎవరు లేరు, ఆమె ఒక్కటే ఉంటే పెన్షన్ రాదు, భర్త చనిపోయాడు. వీళ్ళు అంటారు పెన్షన్ కదండి, మరి మా ఫ్యామిలీ మాకు ఉండాలి, ఆమె ఆమెకు ఉండాలి కదా, ఆమెకంటూ ఎవరు లేరు అని అన్నారు. మా దానికైతే.